Divine morning all. మనం 21 days survival to surrendering mode journey 21 days సిరీస్లో ఉన్నాం. ఈరోజు DAY -5. DAY -5 వచ్చేసి సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని మీరు నమ్మినప్పుడు అండ్ రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు మాత్రమే బిల్డ్ అవుతుంది. ఇది పుట్టుకతో ఉంటుందా, జెనెటికల్గా వస్తుందా అంటే వాటన్నిటికన్నా ఇది బిల్డ్ చేసుకుంటేనే బిల్డ్ అవుతుంది ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్. మీరు DAY 1, 2, 3, 4 చూడకపోతే ఖచ్చితంగా చూడండి. ఆ 4 చూడకపోతే ఈ 5 చూడొద్దు, మీకు అర్థం కాదు. ఎందుకంటే every series interlinked. It's a true transformation, self transformation journey. ఆ జర్నీతోనే మీరు భయం నుంచి ఫెయిత్, నమ్మకం వైపు. సరెండర్ అనేది ఒక భయాందోళనకు గురి చేసే మోడ్, సారీ, సర్వైవల్ అనేది ఒక భయాందోళనకు గురి చేసే మోడు. ఆ మోడ్ నుంచి ఫెయిత్, నమ్మకం అనే మోడ్కి మీరు మారాలంటే ఫస్ట్ మీ సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి, మీ సెల్ఫ్ అనాలిసిస్ జరగాలి. మీరు జీవితంలో శక్తి లేకో లేక జీవితం మిమ్మల్ని పరీక్షిస్తున్నప్పుడు మీరు ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని బాగా బిల్డ్ చేసుకోగలరు. ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే గొంతెత్తి గట్టిగా అరవడం కాదు, మాట్లాడడం కాదు, లోపల మీ ధైర్యం, నిశ్శబ్ద ధైర్యం అది. అదే సెల్ఫ్ కాన్ఫిడెన్స్. అది మిమ్మల్ని ఎవరో అనుమతి కోసం ఎదురు చూసేలా చేయదు, ఎవరికో నిరూపించుకోవాలి మిమ్మల్ని అనేలా చేయదు. మీ ఓన్ సక్సెస్తో, మీ ఓన్ సెల్ఫ్తో మీరు ముందుకి నమ్మకంతో అండ్ రెస్పెక్ట్తో సాగిపోయేలా చేస్తుంది మీ జర్నీని. అండ్ మీరు సరెండరింగ్ మోడ్లో ఉన్నారా, సర్వైవల్ మోడ్లో ఉన్నారా ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్లో అని చూసుకోవడానికి, మీరు సర్వైవల్లో ఉంటే ఎప్పుడు మీరు నేను ఈ జర్నీకి, ఈ బిజినెస్కి, దీనికి సరిపోతానా, సరిపోనా, కేపబుల్లా, కేపబుల్ కాదా, అండ్ నన్ను ఏదైనా మిస్టేక్స్ చేస్తే ఎవరైనా గుర్తిస్తారా, ఎవరైనా ఏమైనా అనుకుంటారా అనే మోడ్లో ఉండేలా చేస్తుంది మిమ్మల్ని సర్వైవల్. అండ్ సరెండరింగ్ మోడు, నేనెవరో నాకు తెలుసు, నేనంతా కరెక్ట్గానే చేస్తున్నాను, అండ్ నా మీద నాకు నమ్మకం ఉంది, గౌరవం ఉంది అని ఒక సెల్ఫ్ ట్రస్ట్తో ముందుకు తీసుకువెళ్తుంది సర్వైవల్ మోడ్.
మిమ్మల్ని చాలా సందర్భాల్లో ఈ ఆత్మవిశ్వాసం తల ఎత్తుకొని జీవించేలా చేస్తుంది. ఒక నిర్ణయాలు తీసుకునే శక్తిని మీ అంతటి మీకు అది క్లారిటీతో సహా తీసుకునేలా చేస్తుంది. ఆ సిచ్యువేషన్స్కి మీరు తగ్గట్టు మిమ్మల్ని గోత్రూ అయ్యేలా చేస్తుంది. అండ్ ఎవ్రీ స్టెప్లోనూ ఈ కాన్ఫిడెన్స్ని మీరు ఏదో ఒకటి నేర్చుకోవటం ద్వారానే బిల్డ్ చేసుకోగలరు. మీ మిస్టేక్స్ని కూడా మీరు రెస్పెక్ట్ చేసుకోగలగాలి. ఎవ్రీ పర్సన్లో positive side and negative sides రెండూ ఉంటాయి. దాన్ని చేంజ్ చేసుకుంటూ ఉండాలి. అండ్ మీ సెల్ఫ్ పట్ల మీ కున్న భావం అంటే చులకన భావం తక్కువ చేసుకుంటారు మిమ్మల్ని మీరే, నేను ఎనఫ్ కాదేమో అని. అలాంటి భావాన్ని, తక్కువ భావాన్ని, చిన్న చూపుని ఫస్ట్ వదిలేయండి. అది వదిలేస్తే తప్ప మీరు కాన్ఫిడెన్స్తో మీ జర్నీని నడపలేరు. అది మీ ట్రూ ట్రాన్స్ఫర్మేషన్కి కారణమవుతుంది. Yes or no? Thank you so much అండి. ఈ జర్నీలో నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ. Like, share, subscribe my channel. I'm LakshmiPrakash kuniketi, personal healing coach. నాతో మీరు ఈ జర్నీ చేయాలంటే నా ఫ్రీ వెబినార్కి అటెండ్ అవ్వండి. ఆ ఫ్రీ వెబినార్లో నేను ఈ 21 డేస్ సిరీస్లో సైంటిఫిక్ ప్రూఫ్స్తో సహా, ఎందుకంటే 5 minutes and 10 minutes వీడియోలో మీకు చెప్పేది మీకు ఏం అర్థం కాదు. మీరు ఈ ప్రాసెస్లో జరిగే ట్రూ సైన్స్ని మన బాడీ అండ్ మైండ్, మన ఎనర్జీస్లో అండ్ మన ఎమోషన్స్లో అండ్ మన ఫీలింగ్స్లో జరిగే ఈ సీక్రెట్స్ని మీరు తెలుసుకుంటే తప్ప ఈ సర్వైవల్ నుంచి సరెండరింగ్ మోడ్కి జర్నీ చేయలేరు. That's why ఈ ఫ్రీ వెబినార్కి అటెండ్ అవ్వడానికి తప్పకుండా ట్రై చేయండి. దానికి ఒక వాట్సాప్ లింక్ ఉంటుంది. ఆ వాట్సాప్ లింక్లో జాయిన్ అవ్వండి. మీరు గ్రూప్లోకి వచ్చేస్తారు. మీ గ్రూప్లోకి రాగానే మీకు every details, timings, Zoom links and everything మా టీం పంపిస్తారు. ప్లీజ్ మీరు సబ్స్క్రైబర్ అయ్యే ఉండాలి ఖచ్చితంగా నా ఛానల్కి.
అండ్ ఈ ఇంపార్టెంట్ కంటెంట్ని మీకు కావాల్సిన వారందరికీ, ఫ్రెండ్స్, ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. ఈ వెబినార్కి అటెండ్ అయ్యేలా చూడండి. ఎంత ఎక్కువ మంది పీపుల్ అయితే అంతమంది లైఫ్లో మీరు ట్రాన్స్ఫర్మేషన్కి మీరు ఒక సమిధ అవుతారు, మీరు ఒక పార్ట్ అవుతారు వాళ్ళ లైఫ్లో. వాళ్ళ బ్లెస్సింగ్స్ అండ్ వాళ్ళ గ్రాటిట్యూడ్ మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అండ్ నా డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయండి. ఫోన్ నెంబర్ వాట్సాప్ చేయండి, డిఎం చేయండి. అండ్ నేను 1-to-1s కూడా డీల్ చేస్తాను. మీ పర్సనల్గా గ్రూప్ కాల్స్లో మీరు డిస్కస్ చేయలేనివి ఏవైనా నేను 1-to-1s కూడా తీసుకుంటాను. మీ 5 బాడీస్లో ఎక్కడ ల్యాక్ అయి ఉన్నారు, మీ పంచమయ కోశాస్లో మీ కరెక్షన్స్ ఏంటి అనేది నేను మీతో పర్సనల్గా జూమ్ కాల్ తీసుకొని మాట్లాడి మీకు పర్సనల్ సజెషన్స్ చేస్తాను. That's why నేను 1-to-1స్ని వెరీ ప్రీషియస్గా తీసుకుంటాను. Thank you so much అండి for your support. More more power to you. See you in the next video. Bye. More more power to you.